ఎవరు తీశారు?
లాస్ట్ డ్యాన్స్ వచ్చిందా? అది గ్రూప్లో పెట్టండి.
సింగిల్గా తీసుకుని.
అంటే ఎదురుగా
ఓకే చెయ్యి.
ఫోటో ఆహా, ఫోటో బాగానే సెట్ చేసుకోవచ్చు.
ఎలాగండి?
ఆహా, అయితే నువ్వు ఈ అమ్మ దగ్గర టిక్ టాక్ చేస్తా అయితే బుజ్జమ్మలాగా దేవి.
రావట్లేదు. ఇటు ఇటు.
ఇప్పుడు తీసి ఎలా పెట్టి బాలన్స్ చేసా.
మీరు ఒకరు
ఏం మరి దిగాలి కదా, మేము మనుషులమే కదా.
సింగిల్ గా సింగిల్ గా టిక్ టాక్ ఇందులో పెట్టుకుంది ఇన్స్టాగ్రామ్ లో చూడు.
ఆ, సింగిల్
ఒకరిద్దరు పడుతున్నా.
కళ్ళతలు కళ్ళతలు పెట్టండి.
అన్నిట్లో
ఆ, ఇప్పుడు తీయండి మేడం ఇవిడికి.
ఏదో నొక్కేసాను.
తీసుకోమ్మా.
ఆ, తీసండి తీసండి. గోవాలో నుండి గోవాలో దిగింది ఈవిడ.
బాగుంది బుజ్జమ్మ.
పెద్ద చెరువు ఉందిలే. చేపలు ఉండండి మా ఇందులో.
పట్టండి రా.
ఆ? ఏ ఇందులో చేపలు ఉండవా?
ఓకే
అదే మనకు ఒకటి ఎగరట కనబడటం లేదని, ఎగరడం లేదు.
ఫేస్బుక్ లో పెడితే ఈ అమ్మాయి
బోట్లు తిరుగుతున్నాయి కదండి, తిరిగిన వల్ల ఎగరవు. ఆ కొండ వాటర్ అన్నమాట అది.
పడ్డావా?
ఆ కొండకి వెళ్తే
మళ్ళీ చూపించావు.
ఎగరటం.
గురుగారు నలభై నిమిషాలు పడతా చుట్టూ తిరిగి రావడానికి.
వచ్చిన బాధపడతాడా?
బాగా దగ్గరికి రా.
గురుగారు ఎంత టైం పడుతుంది చుట్టూ తిరిగి రావడానికి?
ఇదిగో.
అరగంట కాదు కాదు, మేము ఇలా రౌండ్ తిరగడానికి ఎంత టైం పడుతుంది?
కింద బాగా.
హాఫ్ అన్ అవర్ పడుతుందా?
మంచినీళ్ళేనా ఇవి?
ఏది?
అమ్మ, అది నొక్కు.
తీసుకో బుజ్జమ్మ.
ఎందుకని
చిన్న చిన్న ఇటు తిరుగు.